ప్రజా ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించే అధికారాన్ని అందించి ప్రజల సంక్షేమానికి పాటుపడే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మంత్రి దాడిశెట్టి రాజాకు అండగా నిలవాలని యువ నాయకుడు దాడిశెట్టి మల్లి పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా తునిలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రామకృష్ణ కాలనీలో పర్యటించిన ఆయనకు ప్రజల బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి కుటుంబానికి మంచి జరిగిందని, మరోసారి ముఖ్యమంత్రిగా ఆయన నిలబెట్టేందుకు ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారన్నారు. తండ్రి గారైన దాడిశెట్టి రాజాకు తమ వంతుగా మద్దతు తెలిపి మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించేందుకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఏలూరు సుధాబాలు, యువత అధ్యక్షులు బాలు, రేలంగి రమణగౌడ్, పోతుల లక్ష్మణ్, శ్రీహరి రాజు, పామర్తి మహేష్, షేక్ ఖాజా, కాసేవ్ కపిల్, శ్రీను, సురేష్ పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నిన్నటి నుంచి తుని పట్టణంలో మన దాడిశెట్టి రాజా గారు అబ్బాయి శంకర్ మల్లిక్ ఎన్నికల శంఖారావం పూరించడం జరిగింది. తునిలో జరిగిన, తుని పట్టణంలో అయితేనే తుని నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అలాగే సంక్షేమ కార్యక్రమాలు వివరిస్తూ వాళ్ళ నాన్నగారిని మళ్ళీ మన జగనన్నని ఆశీర్వదించాలని, మంచి పాలనకి ఓటేయాలని ఆయన అడగడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఆయన మనల్ని విన్నవించి మీరందరూ ఆశీర్వదించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని, మళ్ళీ మన దాడిశెట్టి రాజా గారిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మనం గెలిపించుకోవాలని, మన జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రియతమైన జగన్మోహన్ రెడ్డి గారికి, అలానే మన ప్రియతమైన నాయకులు దాడిశెట్టి రాజా గారు, మా నాన్నగారు, ఆయన ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు రెండో భాగంగా తుని పట్టణంలో రామకృష్ణ కాలనీలోనే ఈరోజు ప్రచారం చేస్తున్నాము. ఈ వచ్చే నెలలోనే ఎలక్షన్స్ రాబోతున్నాయి. అందుకని మనం అందరూ కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రాజా గారిని అలానే జగన్ గారిని మళ్ళీ సీఎం కింద చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ వార్డులో తిరిగి వార్డులో వార్డు వార్డులో తిరిగేటప్పుడు మీకు ఎటువంటి సమస్యలు చెప్తున్నారు ప్రజలు?
గడప గడప వెళ్ళినప్పుడు ప్రజల్లో విపరీతమైన.
గడప గడపకి తిరుగుతున్నప్పుడు ప్రజల దగ్గర నుంచి మంచి స్పందన ఉంది. జగన్ గారు చేసిన మంచి, అలానే రాజా గారు అందించిన అన్ని పథకాలు, అంద ఆయన చేసిన మంచి ఎప్పుడు మమ్మల్ని గెలిపిస్తుందని కోరుకుంటున్నాము. జై జగన్, జై రాజా.
సమస్యలైనా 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 మీ దృష్టికి.
తీసుకొస్తున్నారు, అన్ని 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 సమస్యలు మాకు చెప్తున్నారు. అలానే నేను నాన్నగారికి తెలియజేస్తున్నాను. మన చైర్పర్సన్ సుధా గారు ఇంకా యువ అధ్యక్షులు బాలు గారికి తెలియ తెలియజేస్తున్నాము. సో అన్ని.